Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV. గూడూరు బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కరస్పాండెంట్ శాషవాలి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఎంఆర్ఓ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఎగురవేశారు. ఎంఆర్ఓ రామాంజనేయులు మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో ప్రాణత్యాగం చేశారు. దేశ భవిష్యత్తు విద్యార్థుల మీద ఆధారపడి ఉంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ వైస్ ప్రెసిడెంట్ Rahmatullah, joint secretary Kodumuru Shashavali, treasurer Shekshavali, academic adviser G Shivakumar, Munagala Hanumanthu, principal Shakira Begum, vice principal Dilshad Daulat, ఉపాధ్యాయులు జీవన్, రాజు తదితరులు విద్యార్థులు.
Only salute, okay? అందరూ సెల్యూట్, క్లాప్స్ కాదు. Sir, Jeevan sir, make it fast.
I love my country and I am proud of its great and heritage. I shall always try to obey, but always I shall give my parents, teachers, and all elders respect and play.
India
శాంతిని చూపే తెల్లదనం, పైరు పంటల పచ్చదనం, శౌర్యము చాటే కాషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం. శౌర్యము చాటే కాషాయం, ధర్మము తెలిపే అశోక చక్రం. ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్. ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్. హిమాలయముపై ఎగిరే జెండా, ఢిల్లీ కోటపై ఎగిరే జెండా, హిమాలయముపై ఎగిరే.
The person who was passionate for the development of our school and the person who makes impossible to possible, none other than the correspondent of Brilliant English Medium School. Please come on to the sir. Dr. G. Rahmatullah sir, please come on to grace the dais, sir. Shashavali sir. Sir, please come on to the dais. Treasury of Brilliant English Medium School, Sheikh Shawali sir, please come on to dais. I would like to invite
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు గూడూరు పట్టణంలో బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కు మరి త్రివర్ణ పతాకం ఎగురవేయడానికి నన్ను ప్రత్యేక అతిథిగా ఆహ్వానించినందుకు ముందు స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆగస్టు 15 ప్రత్యేకత ఏమి పిల్లలందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి సంవత్సరం మనం ఆగస్టు 15 తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. మరి 1947 ఆగస్టు 15వ తేదీన మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి ఈ స్వాతంత్రం రావడానికి మనకు దాదాపుగా 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. మరి మన దేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది మన భారతదేశం నాయకులు, గాంధీ మహాత్ముడు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, తర్వాత వల్లభాయ్ పటేల్, ఎంతోమంది మహానుభావులు స్వాతంత్రం కోసం, మన భారతదేశ స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈ స్వాతంత్రాన్ని మనకు సాధించి పెట్టారు. విద్యార్థులు కాబట్టి దేశ భవిత, దేశ అభివృద్ధి నేటి యువత చేతిలో ఉంది. మరి పిల్లలందరూ కూడా మరి ఈ భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి తెలుసుకొని మరి ఆనాటి నాయకులను స్మరించుకుంటూ బాగా వాళ్ళ అడుగుజాడల్లో నడిచి బాగా చదువుకొని దేశానికి, మరి మన రాష్ట్రానికి, మన తల్లిదండ్రులకు, మన గురువులకు మంచి పేరు తీసుకొని రావాలి. మనం బాగా కష్టపడి చదువుకున్నప్పుడు సరే 75వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Next, S. Sania from 7th class got second rank in achievement test. RK Balu from 7th class got third rank in achievement test. Hanuman sir, please come. As White sir and Shekshali sir.
మన ఆహ్వానాన్ని మన్నించి మనకు ముఖ్య అతిథిగా వచ్చిన
Thank you so much for your presence, sir.
A very warm morning to one and all present here. Next, Asam sir, please let us know about them. So she is Indira Gandhi. Sarojini Naidu. Bharat Mata. Bhagat Singh. Next two. Last and final, Dr. B.R. Ambedkar. Give them a big round of applause. How cute and pretty are they, right?
जब तुम दूसरे का डालता है तो बैट्समैन को टेलीग्राम से भेज रहे थे दूसरे का डालता लुक छुपा।
This bus says entry to stadium except Lords. And red.
Next speech by Muiza Anjum from first standard.
Happy morning, Everyone, my name is Muhijan Jum. Today is August 15. We are celebrating our 78 Independence. The national flag on this day. We sing the national anthem on this day. On this day, 15th August 1947, India got Independence Day from British rule.
Thanks for your supporting me very well, and also our organization. Please come on to the.
मेरा नमस्कार, मेरा नाम सानिया है। मैं brilliant English school में 7वीं कक्षा पढ़ रही हूँ। सबसे पहले आप सभी को स्वतंत्रता दिवस के हार्दिक।
1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. So you have to follow this pattern, okay?
Okay, okay. Thank you, thank you.
I am studying second class. I wish you all a happy Independence Day. We get independence from British rule. This day, August 15 in.
Dikshit, right? I'm falling in love with you, Dikshit, because your words is so sweet. Okay? Your words is so sweet. Are given to speech.
No, sir, just wait and see what she'll do.
She even can't speak properly. How can they speak?
She'll speak English, sir. Just you wait.
She speak in English. Oh my God.
Yeah.
She's nursery standard.
Good morning to all. I am studying nursery. My school name is Brilliant English Medium School. My name is Ashwin. I am studying LKG. My school name is. My name is Ayan. Today is August 15th. We are celebrating 78th Independence Day.
Very high, going the very, very high, sir.
Surely, sir. Surely will go.
Top, I think next.
Rangila, Rangila.
Arifa, what are you humming?
Desh Rangila song.
Desh Rangila. So you are going to perform a dance on this song?
Yes, ma'am.
Okay, see here next. A cute performance by 4th class students. Desh Rangila song. Come on to dance.
सिंदूरी गानों वाला सूरज जो करे
Give me the big clap.
Next, Akhila. She got third prize in achievement.
I would like to invite our
Vivekananda, take your sister's medal. Come.
Vivekananda. Deepti, second. Okay. Afrin, you got third place. But not an issue. I'm expecting first place in the next event maybe. Okay?
Very good. Keep it up.
సిపాయిలు మాత్రమే తిరుగుబాటు చేస్తే స్వాతంత్రం అన్నది రాదు. దేశం మొత్తం ఐకమత్యంగా ఉండి స్వాతంత్రోద్యమం కోసం పోరాడాలనే ఉద్దేశంతో 1800.
Thank you, Medium School, being a part of brilliant family, sir. Okay. This photograph will be brilliant background. Okay. And thank you, Principal Madam and Vice Principal Madam, our Joint Secretary Sasavali sir. And
Happy Independence Day. This is the we celebrate.
Keep it up, Nana. Keep it up, Nana. Give me the big clap, applause. Your roll name.
Works perfectly, then only the man and all systems are properly, right? So we are honoring our hearts, two hearts, not one heart, two hearts. Sheksha sir and Shakira madam, thank you so much, ma'am.
Ready, ready, smile, smile, ready. Okay, right.